రైతు రుణమాఫీపై జనంలోకి వెళ్లనుంది కాంగ్రెస్. కాసేపట్లో మంత్రులు, ఎమ్మెల్యేలు, సీనియర్ నేతలు, డీసీసీ అధ్యక్షులతో సమావేశం కానున్నారు సీఎం రేవంత్ రెడ్డి. ఈ సమావేశంలో డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క కూడా హాజరు కానున్నారు. రేపు సాయంత్రానికి రైతుల ఖాతాల్లోకి లక్ష రుణమాఫీ నిధులు జమ చేయనుంది ప్రభుత్వం. ఆ వెంటనే రైతు వేదికల దగ్గర సంబురాలకు పిలుపునిచ్చారు. ఒకటి రెండు జిల్లాల రైతులతో సీఎం రేవంత్ రెడ్డి మాట్లాడే అవకాశం ఉంది. మరోవైపు రేపు ఉదయం పది గంటలకు ప్రజాభవన్లో రాష్ట్ర స్థాయి బ్యాంకర్ల సమావేశం జరగనుంది. సీఎం రేవంత్ రెడ్డి అధ్యక్షతన జరగనున్న ఈ సమావేశంలో డిప్యూటీ సీఎం, ఆర్థిక శాఖ మంత్రి భట్టి విక్రమార్క, వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు, ఆర్థిక శాఖ ప్రిన్సిపల్ సెక్రటరీ రామకృష్ణారావు సహా ఇతర ఉన్నతాధికారులు కూడా పాల్గొంటారు. లక్ష రూపాయల్లోపు రైతు రుణమాఫీ అమల్లో ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి అన్న అంశాలపై బ్యాంకర్లకు దిశానిర్దేశం చేయనున్నారు సీఎం రేవంత్ రెడ్డి. రైతు రుణమాఫీపై జనంలోకి వెళ్లనుంది కాంగ్రెస్. కాసేపట్లో మంత్రులు, ఎమ్మెల్యేలు, సీనియర్ నేతలు, డీసీసీ అధ్యక్షులతో సమావేశం కానున్నారు సీఎం రేవంత్ రెడ్డి. దీనికి సంబంధించి పూర్తి సమాచారం మా ప్రతినిధి చారి లైవ్ ద్వారా అందించడానికి సిద్ధంగా ఉన్నారు. Chari, over to you.
మరి కాసేపట్లో ప్రజాభవన్లో పార్టీకి సంబంధించినటువంటి ముఖ్య నాయకులందరితో కూడా సమావేశాన్ని నిర్వహిస్తున్నారు. పీసీసీ చీఫ్ హోదాలో ఈ సమావేశం నిర్వహిస్తున్నారు. పార్టీకి సంబంధించినటువంటి ముఖ్య నాయకులు, సీనియర్ నాయకులు, అధికార ప్రతినిధులు వీరందరితో కూడా ఈ సమావేశం ఉంటుంది. ఈ సమావేశానికి డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క కూడా హాజరు కాబోతున్నారు. ప్రధానంగా రైతు రుణమాఫీకి సంబంధించినటువంటి నిధులు రేపు లక్ష రూపాయల మేర విడుదల చేసినటువంటి నేపథ్యంలో నేరుగా రైతుల ఖాతాలోకే లక్ష రూపాయలని విడుదల చేయబోతున్నారు. దీనికి సంబంధించి ఎలా తీసుకువెళ్లాలి జనంలోకి, అలాగే ఆర్థికంగా ఇబ్బందుల్లో ఉన్నటువంటి రాష్ట్రంలో కూడా రెండు లక్షల మేర రుణమాఫీ చేసినటువంటి నేపథ్యంలో వాటిని జనంలోకి ఎలా తీసుకువెళ్లాలనే దాని మీద దిశానిర్దేశం చేయబోతున్నారు. ఇప్పటికీ పార్టీకి సంబంధించినటువంటి ముఖ్య నాయకులు, ఎమ్మెల్యేలంతా కూడా ప్రజాభవన్కి చేరుకుంటున్నారు. ప్రభుత్వ విప్పులు ఇప్పుడే ఇక్కడికి చేరుకుంటున్నారు. వాళ్ళు వాళ్ళని అడిగి తెలుసుకుందాం ఏం చేయాలనుకుంటుంది ఈ రోజు సమావేశం అనేది, సమావేశం ద్వారా జనంలోకి ఎలా వెళ్లాలనుకుంటుంది కాంగ్రెస్ పార్టీ.
రైతులకు ఏదైతే వరంగల్ డిక్లరేషన్లో మా భావి ప్రధాని రాహుల్ గాంధీ గారు రైతులను ఉద్దేశించి చేసినటువంటి ఆ సమయంలో ప్రతి రైతుకు రెండు లక్షల రూపాయలు ఏకాలం చేస్తానని మాటిస్తే దాన్ని గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వాన మన మంత్రులు కానీ ఎమ్మెల్యేలు అంతా కూడా కూర్చొని తీర్మానం చేసి ప్రతి రైతుకు రెండు లక్షలు ఏదైతే మేము డిక్లేర్ చేసామో రేపు సాయంత్రం నాలుగు గంటలకు రైతు వేదికల ద్వారా రైతులు సంబరాలు చేసుకునే విధంగా గౌరవ ముఖ్యమంత్రి గారు లక్ష రూపాయలని ఏకకాలంలో చేయబోతున్నాడు. ఆగస్టు పదిహేను లోపు రెండు లక్షల వరకు రుణమాఫీ చేస్తున్నారు. దీని మీద ప్రతిపక్షాలు ప్రజా కాంగ్రెస్ పార్టీకి వస్తున్న ఆదరణ చూసి ఓర్వలేక ఏదో దుమ్మెత్తిపోయాలని ఒక బురద చల్లుతున్నారు. తెలంగాణ ప్రజలు మొన్ననే వాళ్లకు బురద చల్లింది కాబట్టి ఏదైతే రైతు భరోసా ఉందో ఆ రైతు భరోసా కూడా రైతు ద్వారా నుంచి ఏ రకంగా చేస్తే బాగుంటుందని అభిప్రాయ సేకరణ తీసుకుంటాం. దాంట్లో ఇవాళ మా పీసీసీ మంత్రివర్గం కానీ పీసీసీ అందరూ కూడా గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నాయకత్వాన దిశానిర్దేశం చేసి రేపటి నుంచి రైతు సంబరాలు చేసుకుని రైతులను రాజు చేయడం కోసం, అదేవిధంగా ఎలక్షన్ల ముందు గౌరవ మా తల్లి సోనియా ఇచ్చినటువంటి అభయహస్తం ఆరు గ్యారెంటీ కూడా ఒక్కొక్కటి ఇంప్లిమెంట్ చేసుకుంటూ ప్రతి నియోజకవర్గానికి మూడు వేల ఐదు వందల ఇందిరమ్మ ఇల్లు ఇచ్చినాం. ఆ ఇండ్లను కూడా ప్రజల నుంచే సేకరించి మొదటగా ఇల్లు లేని వారికి ఇల్లు ఇచ్చే కార్యక్రమం తల్లి సోనియా ఇచ్చిన అభయహస్తం ఒక్కొక్కటిగా అమలు చేసుకుంటూ తెలంగాణలో ప్రజాపాలన అందించడంలో ముఖ్యంగా గౌరవ ముఖ్యమంత్రి ముందుకు పోతుంది. దాని మీద దిశానిర్దేశం చేస్తుంటూ దానికి మా పీసీసీ మా కార్యవర్గం కూడా హాజరు కాబోతుంది.
అంటే ఇప్పటికి మీకు ప్రభుత్వం నుంచి ఏమైనా ఇండికేషన్స్ ఉన్నాయా? లక్ష రూపాయలంటే లక్ష రూపాయలు లోన్ ఉన్నటువంటి వాళ్ళకే, రెండు లక్షలు ఉన్నటువంటి వాళ్ళకు కూడా లక్ష పరిధి పెడుతున్నారు.
మొదటగా లక్ష రూపాయల లోపు ఉన్న వరకు, లక్ష ఉన్న వరకు రేపు మొత్తం వాళ్ళ అకౌంట్లో పడబోతున్నాయి. దాని తదనంతరం అంచెలంచెలుగా ఆగస్టు పదిహేను లోపు మొత్తం ప్రతి రైతన్నకు మేము చేస్తున్నాం. ప్రతిపక్షాలు ఓరవకుండా రేషన్ కార్డు అనేది చేస్తున్నారు. మా గౌరవ ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు క్లియర్ చెప్పారు, ఇలా కుటుంబాన్ని యూనిట్ తీసుకోవడానికి రేషన్ కార్డు తప్ప రేషన్ కార్డు ప్రామాణికం కాదు. ప్రతి ఒక్కరికి అర్హులందరూ కూడా రెండు లక్షల వరకు రుణమాఫీ చేస్తానని హామీ ఇచ్చినాం. దాన్ని నిలబెట్టుకుంటుంది ప్రభుత్వం.
రైట్, మొత్తానికి పార్టీకి సంబంధించినటువంటి నాయకులంతా కూడా ఇప్పుడిప్పుడే ప్రజాభవన్కి చేరుకుంటున్నారు. ప్రధానంగా రేపు జరిగేటువంటి రైతు రుణమాఫీకి సంబంధించినటువంటి ఉత్సవాలకు సంబంధించినటువంటి అంశం మీద చర్చించబోతున్నారు. వీటితో పాటుగా లక్ష రూపాయల రుణం మాఫీ ఎవరైతే ఉన్నారో రేపు రేపు సాయంత్రం నాలుగు గంటల వరకు రుణమాఫీకి సంబంధించినటువంటి డబ్బులు రైతుల అకౌంట్లోకి వేసినటువంటి నేపథ్యంలో వీరందరికీ ఎట్లా జనంలోకి తీసుకుపోవడంతో పాటు రైతులకి ఎలాంటి భరోసా కల్పించాలనే దానికి సంబంధించినటువంటి అంశాలన్నిటి మీద కూడా కాసేపట్లో సీఎం అలాగే డిప్యూటీ సీఎం దిశానిర్దేశం చేయబోతున్నారు. రైతుల రుణమాఫీని కాంగ్రెస్ పార్టీ చాలా ప్రతిష్టాత్మకంగా తీసుకుంటున్నటువంటి నేపథ్యంలో వీటన్నింటినీ జనంలోకి తీసుకువెళ్లడంతో పాటుగా రెండు లక్షల రుణాల మాఫీకి సంబంధించినటువంటి అంశాన్ని కూడా ప్రధానంగా ప్రస్తావించాలనేటువంటి ఆలోచనతో ఉన్నారు. కార్పొరేషన్ చైర్మన్లు కూడా ఇక్కడ చేరుకుంటున్నారు. ఏం చెప్పాలనుకుంటున్నారు రైతులకి? ఈ రోజు సమావేశంలో ఏం చర్చ చేయబోతుంది?
గౌరవ ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ప్రజాపాలన మరియు ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క గారి ఆధ్వర్యంలో ఆ రోజు మేము ఎన్నికల్లో ఏవైతే హామీలు ఇచ్చామో, ఏ హామీలు ఇచ్చైతే ప్రభుత్వంలో ఈ ప్రజాపాలన ఏర్పాటు చేశామో ఆ ప్రజాపాలన దిశగా ఖచ్చితంగా నిర్దిష్టమైన ఇచ్చిన ప్రతి మాటను నిలబెట్టుకునే ప్రభుత్వంగా ఈ ప్రజాపాలన ఉండబోతుంది. ఆ విషయమే కాంగ్రెస్ పార్టీ నాయకత్వంతో చర్చించి రైతులకు రాబోయే రోజుల్లో కూడా ఏ విధంగా ఇంకా ముందు ముందు మేలు చేయబోతున్నామో, ప్రజలకు ఏ విధంగా మేలు చేయబోతున్నామో ఆ విషయాలన్నిటి కూడా కూలంకషంగా చర్చించడానికి ఈ రోజు ఈ కార్యక్రమం.
రైట్, మొత్తానికి దిశానిర్దేశం చేయబోతున్నది పార్టీ నాయకులకు, కార్యకర్తలకు, అలాగే అధికారుల ప్రతినిధులకు. ఓవరాల్ గా రుణమాఫీకి సంబంధించినటువంటి అంశాలన్నిటి మీద కూడా జనంలోకి వెళ్ళ ఎలా వెళ్ళాలి, ఎంతమంది రైతులకు బెనిఫిట్ కాబోతుంది, దీన్ని జనంలోకి తీసుకెళ్లడంతో పాటు రైతులకు ఏ మేరకు గతంలో చేసినటువంటి ప్రభుత్వాలు రుణమాఫీ చేశాయి, ఆ ప్రభుత్వం చేసినటువంటి రుణమాఫీకి ఈ ప్రభుత్వం చేసినటువంటి రుణమాఫీకి తేడా ఏంటి, ఇలాంటి అంశాలన్నింటిని కూడా చర్చ పెట్టాలనేటువంటి ఆలోచనతో ప్రభుత్వం ఉంది. దాంట్లో భాగంగానే ఈ రోజు సమావేశంలో పార్టీ నాయకత్వానికి దిశానిర్దేశం చేయబోతున్నారు సీఎం రేవంత్ రెడ్డి, అలాగే deputy C M Bhatti Vikramarka.
Okay, thank you Chari.